సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ ఇచ్చినటువంటి డైరెక్షన్లో భాగంగా జిల్లా స్థాయిలో పార్టీ ప్లీనం సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు మన కరీంనగర్ జిల్లా పార్టీ విస్తృత సమావేశం జరుగుతూ ఉన్నది. ఈ ప్లీనంలో పాల్గొన్నటువంటి నాయకులందరికీ అభినందనలు. అదేవిధంగా కరీంనగర్ జిల్లా ప్రజానీకానికి 2024 నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు ఫిబ్రవరి నెల నుంచి ప్రారంభం కాబోతూ ఉన్నాయి. రేపు జనవరి 22వ తారీఖున అయోధ్యలో రామాలయ నిర్మాణం, ఆలయ ప్రారంభం జరగబోతా ఉన్నది. దీనిని వినూత్నంగా 100 రోజుల పాటు కార్యక్రమంగానే అట్టహాసంగా దేశవ్యాప్తంగా నిర్వహిస్తూ ఉన్నారు. ఇవి ఆ కార్యాలయం ట్రస్ట్ తరఫున, అదేవిధంగా ఆ నిర్వాహకుల తరఫున నిర్వహించడం ఇబ్బంది ఏమీ లేదు. కానీ భారత ప్రభుత్వం ఇది ఫెడరల్ రాజ్యాంగానికి సంబంధించిన భారత వ్యవస్థలో భాగంగా ఉన్నాం మనం. కానీ ఒక మత కార్యక్రమంగా దీన్ని మరల్చి రేపు జరగబోయేటటువంటి పార్లమెంటు సార్వత్రిక ఎన్నికల్లో రాజకీయంగా లబ్ధి పొందడం కోసం అని చెప్పి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఇలాంటి ప్రయత్నాలని సరైనవి కావని, ఇవి రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమైనటువంటివని, అదేవిధంగా గతంలో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి అనేక తీర్పులు ఏవైతే ఉన్నాయో మత కార్యక్రమాలు ఆయా సంస్థలు చేసుకోవచ్చు, అది ప్రజాస్వామిక హక్కు. కానీ అదే సందర్భంలో ప్రభుత్వాలు చేయకూడదనేటటువంటి విలక్షణమైనటువంటి తీర్పులు కూడా ఉన్నాయి. వాటిని కూడా పక్కన పెట్టి కేంద్ర బీజేపీ ప్రభుత్వం ఇప్పటి నుంచి దీన్ని అట్టహాసంగా మత క్రతువు కాకుండా, ఒక ఆలయ ప్రారంభం అనేటటువంటి కార్యక్రమం కాకుండా ఎన్నికల ఓట్ల కోసం దుర్వినియోగం చేసే వైఖరిని సిపిఐఎం కేంద్ర కమిటీ, అదేవిధంగా సిపిఎం తెలంగాణ రాష్ట్ర కమిటీ దీన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో కొద్ది నెలల్లో ఎన్నికలకి వెళ్ళబోతా ఉన్నాం కాబట్టి మోడీ ప్రభుత్వం 2019లో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో అవి రైతాంగం కానీ, వ్యవసాయ కార్మికులకు కానీ, లేదా నూతన చట్టాలు కానీ, 4 లేబర్ కోడ్ల రద్దు కానీ, మన నిరుద్యోగ సమస్య కానీ, మహిళలకు సంబంధించిన హక్కులు కానీ, వ్యవసాయ పారిశ్రామిక సేవా రంగాలు ఏ రకంగా అయితే సంక్షోభాల్లో ఉన్నాయో వాటిని బయటపడేదానికోసం కానీ, అలాగే అనూహ్యంగా పెరిగినటువంటి ధరల్ని నియంత్రించే దానిలో వైఫల్యాలు కానీ, 50 ఏళ్ల వెనకటికి నిరుద్యోగ స్థాయిని తీసుకెళ్లేటటువంటి వైఫల్యం కానీ, వీటన్నిటినీ మరుగున పడేదానికి బీజేపీ ప్రయత్నం చేస్తూ ఉన్నది. కానీ దీన్ని ధీటుగా గత 4 సంవత్సరాలు 8 మాసాల కాలంలో సిపిఎం ప్రజా సంఘాలు, వర్గ సంఘాలు చేసినటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో వాటిని జనవరి, ఫిబ్రవరి నెలల్లో ఎన్నికల్లోపే దేశవ్యాప్తంగా 10 కోట్ల మంది ప్రజల్ని కలిసి మోడీ సర్కారు ఇచ్చినటువంటి హామీలు ఏమున్నాయి, ఇప్పుడు ఎందుకు అమలు చేయలేకపోయింది, దాని ఫెయిల్యూర్ ఏమిటనేది 21 డిమాండ్ల ఛార్జ్ షీట్తో దేశవ్యాప్త క్యాంపెయిన్కి సిఐటియు, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, సిపిఎం ప్రజా సంఘాలు పెద్ద ఎత్తున క్యాంపెయిన్ తలపెట్టబోతా ఉన్నాయి. ఈ క్యాంపెయిన్ ప్రజలందరూ ఆదరించాలని కోరుతా ఉన్నాం. మౌలికమైనటువంటి మనిషి మనుగడకు కావాల్సినటువంటి కనీస వస్తువుల మీద ఇప్పుడు చర్చనీయాంశం కావాలని, మన భారత ప్రజాస్వామ్య వ్యవస్థ చాలా గొప్పది. ఆ గొప్ప ప్రజాస్వామ్య వ్యవస్థలో వాస్తవాలను వెలుగులో తెచ్చేటటువంటి ప్రయత్నం, నిజాలను వెలుగులో తెచ్చే ప్రయత్నాన్ని మళ్ళా ఈ 2 నెలలు 24 ఫిబ్రవరి, జనవరి నెలల్లో మేము తేబోతున్నాం. దీన్ని మీరు అందరూ ఆదరించండి, అదేవిధంగా పరిశీలించండి. న్యాయాన్యాయాలకి తీర్పు ఇవ్వాల్సినటువంటి అవసరం అవుతున్నటువంటి అరుదైన సందర్భం. పొరపాటున ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏదైతే మోడీ ప్రభుత్వం మళ్ళా అధికారంలో రావాలనే ఆ ప్రయత్నాలు ముందుకెళ్తే భారత ఆర్థిక వ్యవస్థ మరింత తీవ్రమైన సంక్షోభాల్లో పడబోయే ప్రమాదం. అది భారతదేశంలో 140 కోట్ల మంది మళ్ళా ఈ శిక్షను అనుభవించాల్సిన పరిస్థితి ఉత్పన్నం కాబోతుంది. దాన్ని ఎదుర్కొనే దానికి ధీటుగానే ఈ ప్రజా సంఘాల క్యాంపెయిన్ ఆదరించమని చెప్పి కరీంనగర్ ప్రజానీకాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా చివరిగా ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. 6 గ్యారంటీ స్కీములు ఇచ్చారు. దరఖాస్తులు లక్షలాదిగా వెల్లువగా వస్తూ ఉన్నాయి. ఈ 6 గ్యారంటీ స్కీముల అమలు కోసం మీరు చిత్తశుద్ధితో ప్రయత్నం చేయండి. ఇక ఆర్థిక వ్యవస్థ ఏ రూపంలో ఉన్నా వాటిని గాడిలో పెట్టండి. అలాగే పొదుపుని పాటించండి. ప్రజల సమస్యల మీద సానుకూలంగా స్పందించండి. మీరు చెప్పిన 100 రోజులు ఓపిక పట్టే ప్రయత్నం ప్రజలు చేస్తారు. ప్రజా సంఘాలుగా మేము కూడా ఆ రకంగా సంయమనంతో ఉంటాం. అదే సందర్భంలో మీ హామీల మీద మీరు కట్టుబడి ఉండాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మేము ఈ సందర్భంగా సిపిఎం తరఫున కోరుతా ఉన్నాం.